ఐదు మంది ఎవరుంటే వాళ్ళే అబ్బా. హలో బాబా, విజిల్ కరెక్ట్ వేయండి, టైం స్టాప్ వాచ్ కరెక్ట్ పెట్టుకోండి. సిద్ధమా? ఓ, శాబాష్, శాబాష్. 300 అడుగుల దూరానికి దగ్గరలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి. సమయం రాసుకున్నారా?
34 సెకండ్లు.
కేవలం 34 సెకండ్లోనే పూర్తి చేసుకున్నాయి గొంగళి విశ్వనాథ్ గారి ఎద్దులు.
300 అడుగుల దూరాన్ని గొంగళి విశ్వనాథ్ గారి ఎద్దులు 30 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
రెండవ రౌండ్ 600 అడుగులకు సిద్ధమైనవి.
సమయం 1 నిమిషం అయిపోయింది. 9 నిమిషాల సమయం ఉన్నది.
3300, 600.
ఫైర్ కదా.
చెప్తాను ఆగే నేనా. 3368 అడుగుల దూరాన్ని లాగి బర్మారెడ్డి గారి ఎద్దుల జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో చాకలి బీబలింగన్న గారి ఎద్దులు, మూడవ స్థానంలో పుజారి మర్లింగప్ప గారి ఎద్దులు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. 600 అడుగుల దూరాన్ని
ఫైర్ కదా.
Wild fire.
600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
యవ్వ తగ్గేదేలే.
600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 36 సెకండ్లు గంగా విశ్వనాథ్ ఎద్దులు పూర్తి చేసుకున్నాయి.
ఏ కూడా వస్తారు వానాయన ఎవడు వచ్చి దాంట్లో పోయి ఎట్లా
<laughs>
గొంగళి విశ్వనాథ్ గారి ఎద్దులు 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
బాగానే లాగినాయ్యా.
నరకడం మొదలు పెడితే ఏ పాట ఏదో మీ పెళ్ళాలో కూడా తెలీదు నా కొడకల్లారా. నరకడం మొదలు పెడితే
అది బాలయ్య బ్రాండ్. కూర్చోండి అయ్యా మీరు. సార్ 2 ఏళ్ళు చదివితే ఈ మాట వింటారు సార్ ఇలా.
ఐదో జత తర్వాత పంపపతి వారి ఎద్దులు సిద్ధం అవ్వాల్సిందిగా కోరుచున్నాము.
ఐదవ జత, ఐదవ జత.
సౌండ్ చెయ్యకు,
గొంగళి విశ్వనాథ్ గారి ఎద్దులు 900 అడుగుల దూరాన్ని
చేస్తా.
సార్
2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వారికి ఇంకా కేవలం
ప్రొద్దుటూరు, చిత్తూరు, కడప, కర్నూలు ఏ సెంటర్ అయినా సరే పర్లా, నీ బలాన్ని బంధు.
గొంగళి విశ్వనాథ్ గారి ఎద్దులకు 6 నిమిషాల సమయం ఉన్నది. ఇంకా 4 నిమిషాలు పూర్తయినది. 4 నిమిషాలు పూర్తయినది.
నేను బ్రహ్మనాయుడు అంశంలో పుట్టి ఉంటే
1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి గొంగళి విశ్వనాథ్ గారి ఎద్దులు.
వెనక్కి
గొంగళి విశ్వనాథ్ గారి ఎద్దులు
ನಿನಗೆ ತಲೆ ಸರಿ ಇದ್ದಂಗಿಲ್ಲ.
1200 అడుగుల దూరాన్ని గొంగళి విశ్వనాథ్ గారి ఎద్దులు 4 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కొద్ది కొద్ది కొద్దిగా ఆగబ్బా.
సౌండ్ చెయ్యకు, కంఠం కోసేస్తా. ఈ రాయలసీమలో ఏ సెంటర్ అయినా సరే, ప్రొద్దుటూరు, చిత్తూరు, కడప, కర్నూలు ఏ సెంటర్ అయినా సరే పర్లా, నీ బలాన్ని బంధుగణాన్ని మొత్తాన్ని తీసుకురా. ఒక్కడనే వస్తా, చెమట పట్టకుండా చంపేస్తా. వస్తావా? మళ్ళీ నువ్వు కానీ నీ కొడుకులు కానీ తప్పు చేస్తే తల తీసేస్తా.
5 నిమిషాల సమయం అయినది. బొమ్మారెడ్డి 5 7
1500 అడుగుల దూరానికి సమయం ఎంతబ్బా? 5 నిమిషాల
7 సెకండ్లు.
7 సెకండ్లు. 1500 అడుగుల దూరాన్ని కేవలం 5 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తర్వాతి జత బంగి పంపాపతి గారి ఎద్దుల జత రావాల్సిందిగా కోరుతున్నాము.
గొంగళి విశ్వనాథ్ గారి ఎద్దులు 1500 అడుగుల దూరాన్ని కేవలం 5 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వీరికి 5 నిమిషాల 4 నిమిషాల 20 సెకండ్లు మాత్రమే సమయం ఉన్నది.
10 నిమిషాలు క్లోజ్ అయ్యే ఏ పబ్బు దగ్గరికైనా వెళ్ళి నిలబడు, అక్కడ నీకు స్లోగన్ వినిపిస్తుంది.
సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
10 నిమిషాల్లో క్లోజ్ అయ్యే ఏ పబ్బు దగ్గరికైనా వెళ్ళి నిలబడు, అక్కడ నీకు స్లోగన్ వినిపిస్తుంది. మేము తలుచుకుంటే నువ్వు బయటికి వెళ్ళవు. అబ్బా తలుచుకో తలుచుకో. మూతి మీద మలిసిన ప్రతి బొచ్చు మేసం కాదురా బచ్చా. కూర్చో. 10 నిమిషాల్లో క్లోజ్ అయ్యే
సమయం
నిన్ను తాకాలంటే
3 నిమిషాలు 30 సెకండ్.
ಏ ಆಫ್ ಮಾಡಿ ಕಡೆ ಹುಚ್ಚ ಹೋಗ್ಬಿಡ್ತದ ಕಡೆಗೆ.
ಕಡಿಗೆ ಬಾ ಕಡಿಗೆ ಹಿಂದಿರ ಇಲ್ಲಿ ಆಡ್ಕೊಳ್ಳೋರು ಆತನು ಇಲ್ಲೊಂದು ಅಲ್ಲೊಂದು.
Cadbury Silk. How far will you go for love?
ಒಂದು.